ముగిపోయినట్టు ఎప్పుడు మూతి మడుచుకొని ఉంటుంటున్నావు? ఆ? ఏ ఏ ముళ్ళ పట్టుకొచ్చి ఇచ్చిపోయారు అంతగానో? ఏం తక్కువ అవుతుంది నీకు ఇక్కడ?
ఏ ముల్లలు తెచ్చినావు అని అంటాను. ముల్లలు ఎప్పుడు తెచ్చినా ఇల్లు నిండేది కాదు, మా వాళ్ళు తెచ్చిచ్చుడు ఆగుడు కాదు. ఇక పోయలేదా కట్నం పైసలు అయితే నీ ఇల్లు నింపలేదా? ఇక ఈ ముల్లలు కాదా?
మా పోసిండ్రు, 10 ఒప్పుకొని 5 లక్షలు పోసిండ్రు.
ఇక అలా ఉండద్దా ఏం?
ఉండద్దంటే మరి అప్పుడు ఎందుకు ఒప్పుకోవాలి?
నా కట్నం పైసల గురించి బాగా మాట్లాడతాను మరి. అప్పుడు మీ అమ్మగారు మా మామకి ఏ పాటికి కట్నం పోసింది?
ఆ మామగారికి లేకుంటే అప్పుడు మామగారు పెరడు రాసి ఇచ్చిర్రు నాకు. భూమి జాగాలు ఉంటే అప్పుడు భూమి జాగాలు ఇచ్చిర్రు. పైసలు ఇప్పుడు మీ వాళ్ళు పైసలు ఒప్పుకున్నారు.
ఉన్నకాడికి ఇస్తారు, లేనాడికి ఎక్కడికి పోతారు? పైసల కోసం చేసుకుందావా?
మళ్ళీ ఏం దానికి ఎందుకు ఇంత బింకం? నీ అన్నవాడిని వదినచ్చి అన్ని బిల్లాపులు ఇచ్చినందుకు ఏమో సంచలనం ముల్లెలు పట్టుకొని వచ్చి ఏమి ఇచ్చిపోయారు నీకు? అప్పుడు వాళ్ళందరూ కొంటారు వాటు. నేను కొనుక్కొచ్చిన మంచిగా ఉంటుంది మా కోడలు, కానీ అన్ని తీరులో మంచిగా చూసుకుంటారు.